We want justice. Ration పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. Ration పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ వాహనాలను, రేషన్ పంపిణీ కూటమి ప్రభుత్వమా?
కొట్టొద్దు. మా పట్టు కొట్టొద్దు.
కూటమి ప్రభుత్వమా?
మా పట్టు కొట్టొద్దు.
We want We want We want We want We want
Justice. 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 ఇది మన ఉరిశిక్ష చేసేవాడు కూడా ఆఖరి కోరిక అడుగుతారు సార్. ఈ ప్రభుత్వంలో ఉరిశిక్ష చేసేవాడికి ఆఖరి కోరిక అడుగుతారు. అలాగే ఎండియూ డీలర్స్కి తగినంత సమయం ఇవ్వకుండా కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి నిర్దాక్షిణ్యంగా జగన్ గారి పేరు ఉందనో, జగన్ గారి పేరు వస్తుందనో, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఈ సర్వీసెస్ బాగున్నాయని చెప్పి ఆయనే ప్రత్యక్షంగా ప్రకటించి కూడా ఇవాళ ఎంతమంది కార్మికుల యొక్క పొట్టగొడ్డాన్ని నిరసిస్తూ అన్ని పార్టీలు ఉన్న వాళ్ళందరూ వారికి సపోర్ట్గా వచ్చాం. ఎక్కడా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా రోడ్లు ఆపడం కానీ ధర్నాలు చేయడం కానీ చేయకుండా శాంతియుతంగా వారి యొక్క విషయాన్ని మీ దృష్టిలో మీరు వింటారు కనుక మీకు ఇచ్చి వెళ్ళే విధంగా మొత్తం డీలర్స్ అందరూ వచ్చారు సార్. అంటే మీ దగ్గర నుంచి కూడా గవర్నమెంట్కి పంపించి ఎలా నిర్దాక్షిణ్యంగా ఎలా చేయడం తప్పు, మళ్ళీ దాన్ని పునఃసమీక్షించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో మేము అందరూ వాళ్ళ సపోర్ట్గా మీకు రిప్రజెంట్ ఇచ్చి వెళ్తున్నాం సార్. అక్కడే రోడ్డు ఆపే కార్యక్రమం చేయొచ్చు, కానీ చేయట్లా, మీకు ఇచ్చిన గౌరవం అది. మేము ఏం చేద్దంటే రోడ్లు ఆపి ఇది చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెట్టకూడదని మా ఆలోచన. అంచేత ఎప్పటికైనా వీళ్ళ యొక్క న్యాయమైన సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి సార్. రైట్. ఇంకా వెడల్పున్న మన దామా మీరు రేషన్ డీలర్కి సంబంధించినటువంటి వారు స్వచ్ఛందంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం అన్ని పార్టీల నుంచి వచ్చి మరి ఎండి వెహికల్స్ ఎవరైతే మరి రేషన్ డీలర్లు రేషన్ కోసం వెహికల్స్ వారు ఉన్నారో వారికి మద్దతుగా ఇవాళ ఇక్కడికి వచ్చేటువంటి కోఆర్డినేటర్లు కానీ మేము కానీ అందరూ కూడా వచ్చి మరి వారికి మద్దతుగా నిలవడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మరి వారికి న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి మేమందరం కూడా మా పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకేమైనా దమ్ము శక్తి ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అక్కస్తో ఇవాళ ప్రజలకు అందేటువంటి సర్వీసెస్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా రేషన్ వ్యవస్థను పాడు చేస్తూ ఉంటే మరి రెండోదిగా ఆరోగ్యశ్రీ వ్యవస్థను కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏ హాస్పిటల్లో కూడా మరి ప్రజలకు అందే సేవలు ఎక్కడ కూడా అందట్లేదు. ఒక పథకం ప్రకారం వీటన్నిటిని కూడా నిర్వీర్యం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టినటువంటి ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి మా యొక్క పూర్తి మద్దతుని మరి వైఎస్ఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎండియు వెహికల్స్ వారి యొక్క కుటుంబాలకు కానీ, దాని మీద ఆధారపడిన హెల్పర్స్కి కానీ వారందరికీ మా మద్దతును తెలియజేస్తున్నాం. ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇల్లు మరి శంకుస్థాపన చేసుకున్నారు, సంతోషమే. కానీ ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా 9,600 మంది ఈ రకంగా ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ యొక్క ఇళ్ళు వారి యొక్క కొంపలు కూల్చి నువ్వు ఇల్లు కట్టుకుని ఏ రకంగా సంతోషంగా ఉంటావు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఆయన ఏమీ చేయలేక నాయకులను లోపలేశారు. రెండోదిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క బుర్ర పాడైపోయి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇవాళ ఇంకో స్టెప్ అంటే ప్రజల్ని హింసించేటువంటి కార్యక్రమం, దానికి పవిత్రమైన పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకుని ఈరోజు మరి ప్రజలు కూడా హింసించే విధంగా వారికి ఉన్నటువంటి సేవలు ఏదైతే మరి ప్రభుత్వం ద్వారా అందేటువంటి సేవలను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉక్కుపాదంతో తొక్కుతూ ఉన్నారు. రెండోది ఆయనే చెప్పారు ఏమనంటే ఎండియూ ఆపరేటర్లు అందరూ కూడా ఎలక్షన్లు అయిన తర్వాత వెళ్ళి ఆయన కలిస్తే మీ పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, 78% మేము చేసిన సర్వేల్లో ఇవాళ ప్రజలు మీకు మద్దతు పలుకుతున్నారు, కాబట్టి మీ సర్వీసెస్ మేము కొనసాగిస్తామని చెప్పి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పి ఈ రోజున మళ్ళీ మీ అందరి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది, ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కనుక ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు, మరి ఎంతమంది ఇబ్బందులు పడినా మాకు పర్వాలేదు, మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇది ఉంది కనుక మేము ఈ యొక్క సేవను తీసేస్తామని ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి మీరు చెబుతున్నారంటే మీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. ఎప్పటికైనా ఇన్ని కొంపలు వారి యొక్క ఇళ్లను కొట్టి వారిని నష్టపరిచి మీరు ఏ రకంగా సుఖంగా ఉంటారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా వారందరినీ వారిని అడుగుతున్నాం. ప్రభుత్వం యొక్క నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.